శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ ఏం చేస్తున్నారు? అయితే ఈరోజు నిన్న ఒకళ్ళు అడిగారు, ఆడపిల్లలు చాలా వాళ్ళ రిక్వైర్మెంట్స్ పెళ్లి చూపుల్లో అప్పుడు వాటి గురించి మాట్లాడండి అని చెప్పి. ఆల్రెడీ నేను పెళ్ళిళ్ళు, మగపిల్లల పెళ్ళిళ్ళు, వివాహాలు అవి ఆలస్యం ఎందుకు అవుతున్నాయి అని ఒక మొన్న వీడియో చేశాను. అందులోనే చాలా సమాధానం ఉంది. అయితే మళ్ళీ అడిగారు కాబట్టి కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. నిన్నంటే నిన్న జరగలేదు కానీ అదే ఈ మధ్య బోడుప్పల్లో ఒక భార్య భర్తని ప్రియుడితో కలిపి చంపేసింది. అది అందరూ వైరల్ న్యూసే అయింది, చూసే ఉంటారు. సమాజం ఇంత దారుణంగా ఉన్నప్పుడు భర్తలు కాకుండా భార్యలే ప్రియుడితో కలిపి, ఆవిడకి 36 ఏళ్ళు, 22 ఏళ్ల వాడితో, ఎంత చిన్నవాడు, మనకన్నా ఒక రవ్వ ఒక కొంచెం చిన్నవాడన్నా వాడు కొడుకుతోనో సోదరుడితోనో సమానంగా చూసే సంస్కృతి సమాజం మనది. అలాంటిది ఎంత తేడా ఉంది? అంత కామంతో కొట్టుకుపోతున్నారా? భర్తను చంపేసింది, పిల్లలు కూడా ఉన్నట్ట, పిల్లాడు ఉన్నట్ట. అసలు ఇంకా ఆ పిల్లాడి దృష్టిలో ఆ తల్లి ఏమవుతుంది? ఆ చిన్న గుండె ఎంత బద్దలవుతుంది? సమాజంలో ఆ పిల్లాడి పరిస్థితి ఏంటి? మానసిక పరిస్థితి ఏంటి? అందరూ ఏదో ఒకటి అంటారు కదా ఆ పిల్లాడిని, రేపు అనకపోయినా మనసులో గుచ్చుతూ ఉంటుంది కదా జీవితాంతం. ఆ అబ్బాయి జీవితం ఎంత ప్రశ్నార్థకం మానసికంగా. అయితే నన్ను అడిగితే ఈ విషయం కూడా చూసి విన్న తర్వాత అమ్మాయిలు కోరికలు ఎక్కువైపోయాయి, అమ్మాయిలు ఇలా ఉంటున్నారు, అమ్మాయిలు ఇలా చేస్తున్నారు, ఇవన్నీ బదులు అసలు కొన్నాళ్ళు వివాహాలు అనేవి మానేసుకుంటే ఉత్తమం అని అనిపిస్తోంది నాకు. ఎప్పుడైతే ఆ పద్ధతి వచ్చిందో అంటే విశృంఖలత పెరిగిపోతుంది అప్పుడు సమాజంలో, వివాహం అనేది లేకపోతే అనే ఒక ఇది ఉంది. కానీ ఇప్పుడు మాత్రం వివాహాలైనా విశృంఖలత లేకుండా ఎలా ఉంది? మగవాడు తన మగవాడి సంబంధాలు పెట్టుకుంటున్నాడు, ఆడవాళ్ళు తన ఆడవాళ్ళు, ఆడవాళ్ళు మగవాళ్ళని మించి సంబంధాలు పెట్టుకుంటున్నారు, అక్రమ సంబంధాలు. బ్రహ్మంగారు చెప్పినట్టు కామం అనేది విపరీతంగా పొరలు కమ్మేసింది, తిండి పిచ్చ. అందుకే చూడండి రోడ్ల మీద ఎన్నేసి తిండి బండ్లు ఉంటున్నాయి. అవి అరిగినా అరగకపోయినా అరగడానికి ట్యాబ్లెట్ వేసుకోవడం, తినేయడం, అరగడానికి ట్యాబ్లెట్ వేసుకోవడం, తినేయడం, అంతేగాని ఎవరిని జిహ్వను వాళ్ళు, ఎవరి నాలుకను వాళ్ళు కంట్రోల్లో పెట్టుకోవడం లేదు. అలాగే కామాన్ని అలాగే కంట్రోల్లో పెట్టుకోవడం లేదు, ఇష్టం వచ్చినట్టు ఉంటున్నారు అంతే. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత అసభ్యకరమైన వీడియోలు అవన్నీ చూడడం, కామానికి పెద్దపీట వేయడం. అంతేగాని నైతిక విలువలు నశించిపోయాయి. ఇకపోతే పెళ్లి కూతురు రకరకాల రిక్వైర్మెంట్స్ అడుగుతున్నా ఉంది, ఇలాగా మీరు దాని గురించి మాట్లాడండి అన్నారు కదా. నా అభిప్రాయం మీకు నచ్చపోతే అలాంటి పెళ్లి సంబంధం మానేయండి చేసుకోవడం. మీ అబ్బాయిని మీ ఇంట్లోనే ఉంచుకోండి, ఏదో ఉద్యోగం చేస్తూ ఉంటాడుగా. భగవంతుడు రాత అనేది ఉన్నప్పుడు, జరగవలసిన టైం వచ్చినప్పుడు మీకు తగ్గ పిల్ల దొరకచ్చు. అదే పెళ్ళి అవ్వాలి పెళ్ళి అవ్వాలని వెంపర్లాడిపోకండి. ఎందుకంటే చూస్తున్నాం కదా ఎలా ఉంది. నేను ఇలా మాట్లాడడం హార్ష్గా అనిపించవచ్చు, నచ్చపోవచ్చు ఎవరికైనా, ఏదో అడిగితే ఇలా మాట్లాడుతుందని అనుకుంటున్నాను. వాస్తవం ఎప్పుడూ కఠినంగానే ఉంటుందండి. అసలు ఎక్కడికి వెళ్తున్నాం ఏమిటి అన్నది లేదు. ప్రవచనకర్తలు అన్న వాళ్ళు చక్కగా చెప్తున్నారు, అలా ఉండొద్దు, ఇలా ఉండొద్దు, ఇది కాదు పద్ధతి అని. ఆ చెప్పి వాళ్ళు మాటలు అలాగే గాల్లో కలిసిపోతున్నాయి. ఇలా జరిగేవన్నీ ఇలాంటి దుస్సంఘటనలన్నీ జరుగుతున్నాయి. నిజంగా ఏమైనా ఆడవాళ్ళని ఏమైనా అనేటప్పటికీ ఈ స్త్రీ సంఘం అంతా ఫెమినిస్టులను, వీళ్ళు ఫెమినిస్టులు అంటే మా చిన్నప్పుడు, బాగా చిన్నప్పుడు మా అమ్మగారు వాళ్ళు బాగా చదివేవారు సాహిత్యం. తెన్నేటి హేమలత అని ఉండేవారు. ఆ తెన్నేటి హేమలత వాళ్ళు చెప్పేవారు. అప్పుడు స్త్రీలను అణగదొక్కేసేవారు కదా ముప్పాళ్ళ రంగనాయకమ్మ గారు వాళ్ళు. మొన్న ఎప్పుడో ఏదో వీడియోలో చూశాను, ఆవిడ కూడా అంత ఆడవాళ్ళని వెనకేసుకొచ్చి గ్రంథాలు రాసిన ఆవిడ కూడా ఇప్పుడు స్త్రీల వస్త్రధారణ పట్ల వాటి పట్ల ఆవిడ కూడా చాలా బాధగా ఇదిగా మాట్లాడారు. పెద్ద అయిపోయారు, ముసలావిడ అయిపోయారు ఆవిడ. అయితే అప్పుడు స్త్రీ సమస్యలు ఎక్కువ ఉండేవి. ఇంట్లో అణగదొక్కేసేవారు, వంటింటికే పరిమితం చేసి ఒక సినిమా తీసుకెళ్లాలన్నా అదేదో ఉద్ధరింపు కింద వాళ్ళని ఎప్పుడో 6 నెలలకో మాట తీసుకెళ్ళి అలా ఉండేవి ఆనాటి పరిస్థితులు. అందుకని అప్పుడు తెన్నేటి హేమలత గారు, ముప్పాళ్ళ రంగనాయకమ్మ గారు వీళ్ళంతా స్త్రీల ఇది గురించి మాట్లాడేవారు. వాళ్ళని ఫెమినిస్టులు అనేవారు. అంతేగాని ఆడవాళ్ళ మంచి కోసమే ఒక్క మాట ఏదైనా చెప్పేటప్పటికి చాలు ఇలా మీద పడిపోతున్నారు మహిళా సంఘాలు అనుకుంటూ. అది ఫెమినిజం అనిపించుకోదు. అది అది ఎవరు ఎలా కట్టుబొట్టు, ఎవరి కట్టుబొట్టు ఎలా ఉంటే ఏంటి, ఎవరు విచ్చరు. ఇప్పుడు నిన్న భర్తను చంపేసింది సమాజంలో ఆ స్త్రీకి నిజం బయటపడకుండా ఉండదు కదా. ఇప్పుడు కటకటాలు లెక్క పెడుతూ కూర్చోవాలి. ఆ మనిషి అన్న మనిషికి బంధువర్గంలో కానీ సామాజికంగా కానీ ఎటువంటి విలువ ఉండదు. ఇప్పుడు ఇటువంటి జీవితం బాగుందా? భర్తతో చక్కగా హుందాగా బతికే జీవితం బాగుందా? అది ఎవరికి వాళ్ళు అలాంటి కామదృష్టి ఉన్న ఆడవాళ్ళు ఆలోచించుకోవాలి. అలాగే ఈ వివాహాల విషయంలో కూడా ఊరికే పెళ్ళిళ్ళు మగపిల్లలకైనా ఆడపిల్లలకైనా సరే పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, లేకపోతే ఆడవాళ్ళు ఇలా కోరికలు ఎక్కువైపోయాయి, వాళ్ళు అవి అడుగుతున్నారు ఇవి అడుగుతున్నారు అని ఎవరు ఊరు కంగారు పడిపోయి పెళ్ళిళ్ళ కోసం తల్లిదండ్రులు కొట్టుకుపోకండి.
ఆ టైం వచ్చినప్పుడు, వివాహ గడియ వచ్చినప్పుడు అదే రాసి పెట్టి ఉంటుంది. నేనే చెప్పానుగా, దైవికంగా చాగంటి వారు చెప్పింది, రుక్మిణీ కళ్యాణం చదివితే మంచి భర్త ఆడవాళ్ళకి, మంచి భార్య మగవాళ్ళకి వస్తుంది అని చెప్పి చెప్పారు అని చెప్పి, అలా మీ దైవికంగా ఏమైనా ప్రార్థించుకుని అలాంటివి చెయ్యండి. అంతేగాని పెళ్ళిళ్ళ కోసం తొందరపాటుగా ఏదో ఒకటి పెళ్ళి చేసేయాలి కదా అని చేసేసి మనం ఉండగానే ఆ బాధ్యత వదిలి చేయాలి అన్న ఈ దృష్టిని మార్చుకోండి అందరూ. ఆ సమయం వచ్చినప్పుడు తప్పకుండా అవే అవుతాయి. లేదా ఈ రోజులను బట్టి వివాహం అవ్వకపోవడమే నయం. ఎందుకంటే ఎవడన్నాళ్ళు భార్యని ఎన్నాళ్ళు బతకనిస్తాడో తెలియట్లేదు, భర్తని ఎన్నాళ్ళు బతకనిస్తారో తెలియట్లేదు. ఆ మధ్య ఒక కామెడీ వీడియో చేశాను. ఒక అతను స్వీట్లు పంచి పెడుతున్నాడు. ఎందుకు స్వీట్లు పంచి పెడుతున్నావు అంటే, నా భార్య లేచిపోయింది అన్నాడు. అంటే భార్య లేచిపోతే బాధపడాలి కానీ ఎందుకు నువ్వు ఇలా సంతోషంగా స్వీట్లు పంచి పెడుతున్నావు అంటే, నన్ను చంపకుండా లేచిపోయింది కదా అందుకు ఆనందం అన్నాడు. అంటే చివరికి అలా తయారైంది పరిస్థితి. నిజమే కదా, చంపకపోవడమే ఒక పెద్ద అదృష్టంగా భావించే స్థితి వచ్చింది. వివాహం అవడం కాదు అదృష్టం, చంపకపోవడం అదృష్టంలా తయారైంది అంతే. అది ఆడవాళ్ళని కూడా చంపేసే వాళ్ళు ఉన్నారు కదా, బోల్డు మందిని ఆడవాళ్ళని కూడా చంపేస్తున్నారు. మనుషులకి ఒక పిచ్చి, పైత్యం, కామం, చెప్పగా తిండి పట్ల వ్యామోహం అన్నీ అలాంటివి ఎక్కువైపోయాయి. ఎప్పుడైతే ఇప్పుడు మనం తినే తిండిని బట్టి, మనం తిరుగుతున్న స్నేహితులు సాన్నిధ్యం బట్టే మనుషుల స్వభావాలు ఉంటూ ఉంటాయండి. తల్లిదండ్రులు బట్టి అంటారు, తల్లిదండ్రులు బట్టి కాదు, తల్లిదండ్రులు బట్టి కొంతవరకే ఆ జీన్స్ కానీ ఆ పెంపక ఇది కానీ. ఒకసారి వన్స్ ఆఫ్ ఆల్ మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ చదువులు కానీ బయటకు వెళ్ళాక బయట తిరిగే ప్రభావం, సాన్నిధ్యం, ఎవరితో తిరుగుతున్నారు వాటి ప్రభావమే వాళ్ళ జీవితం మీద పెద్ద ముద్ర వేస్తుంది. అది పెంపకాలు కానీ జన్యుపరమైన ఇవి కానీ కానే కాదు నన్ను అడిగితే. వాళ్ళు తిరిగే, అందుకే సజ్జన సాంగత్యం ఉండాలంటారు. మంచి వాళ్ళతో సాన్నిధ్యం ఉంటే వాడు అదృష్టవంతుడు. వాడి కర్మకాలి దుష్ట సాంగత్యం దొరికిందా జీవితం పతనమే, స్త్రీకైనా పురుషుడికైనా సరే. వాళ్ళ ఎన్విరాన్మెంట్ బట్టి, చిన్నప్పుడు ఎన్విరాన్మెంట్ కాదు, పెద్ద అయ్యాక వాళ్ళు కాలేజీ చదువులకి అవి బయటికి వెళ్ళిన తర్వాత హాస్టల్లో అది ఉన్నప్పుడు కానీ వాళ్ళకి దొరికే స్నేహితులు వాటిని బట్టే జీవితం ఉంటుంది. అందుకని నిన్న నేను వాళ్ళు అడిగిన దానికి ఆడవాళ్ళు ఆడపిల్లలు అలా రకరకాలుగా కోరుతున్నారు, అడుగుతున్నారు. మీరు వివాహానికి తొందరపడకండి, అయినప్పుడే అవుతుంది, మంచిగా అవ్వాలని తల్లిదండ్రులుగా మీరు ప్రార్థించండి, అంతే తప్ప ఏది ఎలా ఉంటుందో మన చేతుల్లో లేదు, అయినప్పుడు అదే అవుతుంది. ఏదో ఓ సంబంధం చేసేయాలి కదా అని కంగారు పడద్దు, స్త్రీలకైనా పురుషులకైనా ఎవరికైనా సరే. అది నేను చెప్పే నా అడ్వైస్. అది సమాజ పరిస్థితులు అయితే ప్రస్తుతం ఏమీ బాగుండలేదు. ఏదో గొంగట్లో తింటూ అవి ఏరుకోవడం అంటారు చూసారా, అవి అలాగా అలా ఉంది. ఎందుకంటే మనం ఉన్న పరిస్థితుల్లో మంచితనాన్ని వెతుక్కోవడం అన్నది చాలా కష్టమైన విషయం. దానికి కేవలం భగవత్ ప్రార్థన తప్ప మనుషులు ఏమీ చేయలేని స్థితిలో ఉన్నారు. భగవంతుడిని నమ్ముకొని భగవంతుడినే ప్రార్థించుకుని ఉండడం, అది అంతకన్నా వేరే దారి ఏమీ కనపడడం లేదు. ఇదండి ఈరోజు నేను చెప్పదలుచుకున్నది. అందుకని పెళ్ళిళ్ళ కోసం ఎవ్వరూ కంగారు పడ్డం కానీ, అవ్వట్లేదని బాధపడ్డాను కానీ చెయ్యొద్దు. ఉన్ననాళ్ళు హ్యాపీగా ఉండండి. అలాగా చెప్పిన ఆ టైం వచ్చినప్పుడు అనుకూలించే పరిస్థితులు వచ్చి అనుకూలమైన వాళ్ళు వీళ్ళకి దొరకచ్చు, వాళ్ళకి దొరకచ్చు. ఇదండి ఈరోజు నేను చెప్పదలుచుకున్న విషయం. మీ అందరి అభిప్రాయం కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. మరి అక్కడ మాట్లాడుకుందామా? ఇంకా వంటలోకి చలో, బాయ్ బాయ్. మీ Vijaya Pannala.